హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా నేను ఓంశక్తి గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత అక్కడి నుంచి ప్రసాదాలు అయితే తీసుకొచ్చానండి. బొరుగులు, శనుగులు, అలాగే కొంచెం కారాస్ అండి. కారాస్ అంటే బూందీ, అలాగే అరటికాయ చిప్సు. ఇంకా అక్కడి నుంచి నేను ఏమేమి స్వీట్లు, లడ్లు అవన్నీ తెచ్చానో అవన్నీ ఆల్మోస్ట్ ఒక 10 మందికి అయితే పంచిపెట్టానండి తెలిసిన వాళ్ళకి. కొంతమంది నేను గుడికి వెళ్ళేటప్పుడు కూడా నాకు డబ్బులు కూడా ఇచ్చారండి. ఇంకా వాళ్ళ కోసం కూడా ప్రసాదాలు అయితే పంపించాను ఇంటికి. మెయిన్ ప్రసాదం వచ్చి హల్వా అండి. తమిళనాడులో హల్వా అమ్ముతారు, సూపర్గా ఉంటుంది హల్వా అయితే. హల్వా కూడా అందరికీ నేను పంచి అయితే పెట్టానండి. ఆల్మోస్ట్ నేను ఏం తెచ్చానో ప్రసాదాలన్నీ అందరికీ పంచి అయితే పెట్టాను. ఓం సతి గుళ్ళో నేను ఏమేమి తెచ్చాను టూర్ వెళ్ళినప్పుడు అనేది ఒక ఫుల్ వీడియో కూడా చేస్తున్నానండి. అది కూడా మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Okay, bye.